Welcome to my channel Veena's paradise story world. వినేవాళ్ళు చాలామంది ఉంటున్నారు కానీ సబ్స్క్రైబర్స్ మాత్రం లేరు. సబ్స్క్రైబ్ చేసుకొని వినొచ్చు కదా, అప్పుడే కదా ఛానల్ ఇంకా బాగా క్లిక్ అవుతుంది, అప్పుడే కదా ఇంకొన్ని మంచి స్టోరీస్ మీ ముందుకు వస్తాయి. కాబట్టి వినే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని వినండి. అలాగే స్టోరీ నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఆ పక్కనే హైప్ సింబల్ ఉంటుంది, హైప్ ఇచ్చి ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. మెల్లగా అడుగులు ఆమె వైపు పడ్డాయి. ఒక్కో అడుగు వేస్తూ ఆమెను సమీపించాడు. నడుము దగ్గర ఆమె చీరని కాస్త పక్కకి తప్పించి ఆమె నాభి మీద చేతిని మెల్లగా పోనిచ్చి చేతివేళ్లతో సుతారంగా తాకాడు. ఆమె ఒళ్ళంతా కరెంట్ పాస్ అయినట్టు జివ్వున లాగింది. ఆమె ఎద చుట్టూ చేతిని బిగించి ఆమెకి ఇంకాస్త దగ్గరగా జరిగాడు. ఆమె గుండె వేగంగా కొట్టుకుంటూ ఉంది. అగరొత్తుల పొగలాగా పరుచుకొని ఉన్న ఆమె కురులని కాస్త పక్కకి జరిపి ఆమె వీపు మీద ముద్దు పెట్టాడు. ఆమెకి పరవశంగా అనిపిస్తూ ఉంటే కళ్ళు గట్టిగా మూసేసింది. ఎదపై ఉన్న చేతి పట్టు ఇంకాస్త గట్టిగా బిగించి ఆమెను తన వైపు అదుముకున్నాడు. నడుంపై ఉన్న చేతితో నాభి చుట్టూ రహదారులు గీస్తూ ఉంటే ఆమె ఒళ్ళంతా తీపి సలపరంకి గురవుతూ ఉంది. ఆమె వీపు మీద పెదాలతో రాశాడు. మోహంతో తలని వెనక్కి వాల్చేసింది. అతని పెదవులతో ఆమె మెడవంపుల్లో వేట మొదలుపెట్టాడు. పెదవులతో స్పృశిస్తూ వెచ్చని శ్వాస వదులుతూ ఉంటే ఆమెకి ఊపిరి భారమయ్యి ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి ఆమె ఎదలు. మెల్లగా ఆమెను తన వైపు తిప్పుకున్నాడు. మూసిన కళ్ళు తెరిచి ఓరకంట అతన్ని చూసింది. అతని ముద్దు కోసం వేచి ఉన్నట్టు విచ్చుకున్నాయి ఆమె అందమైన పెదవులు. ఆమె ముఖాన్ని అరచేతుల్లోకి తీసుకొని తెరిచిన ఆమె పెదవుల్ని అతని పెదవులతో బంధించాడు. నాలుక ఎంత లోతుకు పోగలదో అంత లోతుకు పోనిచ్చాడు. అతని తల్లోకి వేలు జొప్పించి అతన్ని తన వైపు అదుముకొని అతని ఊపిరిలో ఊపిరి కలిపేస్తూ అతని అదర చుంబనానికి జత కలిపింది ఆమె కూడా. ఇరువురి అదరాల నడుమ కేలి మక్కువగా సాగుతూ ఉంటే ఆమె నడుం చుట్టూ చెయ్యి వేసి ఆమెను గాఢంగా అదుముకున్నాడు తన వైపు. గాలి కూడా చొరబడలేనంత దగ్గరగా కలిసిపోయి ఒకరి అదరామృతాలు మరొకరు అందుకునే పనిలో నిమగ్నమయ్యారు. ఆమెకి ఊపిరి భారం అవుతూ ఉంటే మెల్లగా ఆమెను వదిలాడు. ఇంకా మూసిన కళ్ళు తెరవనే లేదామె. ఆమె ముఖం ఇంకా అతని అరచేతుల్లోనే ఉంది. మెల్లగా పైకి వెళ్ళి ఆమె నుదురు మీద ముద్దు పెట్టాడు. అతని ప్రేమ కోసం ఎదురుచూస్తున్నట్టు అలాగే నిలబడింది. మూసిన కళ్ళల్లో కనుపాపలు అటు ఇటు కదలాడుతూ ఉంటే ఆమె గుండెల్లో ఉద్వేగం అతనికి తెలుస్తూ ఉంది. ఆమె రెండు కళ్ళని ముద్దాడాడు. తర్వాత అతని పెదవుల సడి ఆమె చెక్కిళ్ళ మీదకి చేరాయి. వాటిని ముద్దు పెట్టుకున్నాడు. ఇంకాస్త కిందకి జరిగి ఆమె చిన్ని గడ్డంపై చిరుముద్దిచ్చి మెల్లగా ఆమె మెడ మీదకి, మెడ నుండి ఆమె ఎద మీదకి ఎప్పుడు అతని పెదవులు సాగాయో తెలియనే లేదు ఆమెకి. ఎద మీద చిరుముద్దు పెట్టగానే బిడియంతో ముడుచుకుపోయి అతని మెడవంపుల్లో తలదాచుకుంది. ఆమెని గాఢంగా అల్లుకుపోయాడు. అతన్ని గట్టిగా వాటేసుకొని అతని గుండెల మీద తలవాల్చింది.
ఆమెను పొదువుకున్నాడు తన గుండె లోతుల్లో. అలా ఇద్దరూ వాళ్ళ ప్రేమలోకంలో విహరిస్తూ ఉంటే సడన్గా ఏదో చప్పుడు వినిపించింది. ఉలిక్కిపడి అతను చేసిన చిలిపి మాయాజాలం నుండి బయటికి వచ్చింది. అతని నుండి కంగారుగా దూరం జరిగి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఆమె చేయి పట్టుకొని అమాంతం తన మీదకి లాక్కున్నాడు. ఏం చేస్తున్నారు రుద్రగారు? పని వాళ్ళు వచ్చినట్టున్నారు, వదలండి అంది. రుద్ర ఇంకా గట్టిగా పట్టుకున్నాడు ఆమెని. రుద్రగారు, ఎవరైనా చూస్తే బాగోదు, వదలండి అంది. ఆమె ముఖాన్ని అరచేతుల్లోకి తీసుకొని ఆమెను తదేకంగా చూస్తూ అతని నుదురుతో ఆమె నుదురుని ఢీకొట్టి ఆమెను హత్తుకున్నాడు. అతని ఊపిరిలో తేడా తెలుస్తూ ఉంటే అతని మనసు ఎందుకో అలజడిగా ఉందని అర్థమైంది ఆమెకి. అతని నుండి దూరం జరిగి ఏమైంది రుద్రగారు అంది. అతని బుగ్గ మీద చెయ్యి వేసి లాలనగా, నువ్వు నాతోనే ఉండమ్మి, యాడికి పోవద్దు అన్నాడు ఆమెను గుండెలకి హత్తుకుంటూ. నేనెక్కడికి పోతాను అడిగింది. ఆమెను ఇంకా ఇంకా గాఢంగా అల్లుకుపోతూ ఉంటే అతని నడుం చుట్టూ పట్టు బిగించింది. కాసేపటి తర్వాత అతన్ని వదిలి ఏమైంది మీకు అంది. రుద్ర ఏదో చెప్పబోతూ ఉంటే ఇంతలో పనివాళ్ళు రావడంతో వాళ్ళ దగ్గరికి నడిచారిద్దరు. పనిచేసే వాళ్ళు వాళ్ళ పనుల్లో నిమగ్నమయ్యారు. వీరు లేకపోవడం బోర్ కొడుతుందా మీకు అడిగింది. అవునమ్మి, ఆడెప్పుడూ నా నీడలా నా సుట్టే తిరుగుతూ ఉంటాడు. ఆడు లేకపోవడం నాకేం తోచడం లేదు అన్నాడు. అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. సాయంత్రం అవుతూ ఉండగా స్టేషన్లో దిగారు వీరు, నీలిమ తన ఫ్రెండ్స్. స్టేషన్ నుండి బయటకు వచ్చారు అందరూ. మీరు రాత్రి ఏడ ఉంటారో చెప్తే క్యాబ్ బుక్ చేసి మిమ్మల్ని ఆడ ఇడిసేసి నేను ఆడ దగ్గరలో ఉండే హోటల్కి పోతాను అన్నాడు వీరు. అడ్రస్ చెప్పారు. హైదరాబాద్ ట్రాఫిక్ గురించి వేరేగా చెప్పాల్సిన అవసరం లేదు కాబట్టి క్యాబ్ బుక్ చేసుకొని వాళ్ళు చెప్పిన అడ్రస్కి వెళ్ళేసరికి ఏడయ్యింది. అక్కడే మా పిన్ని వాళ్ళు ఉండేది అంది రేఖ. అట్నా, సరే పదండి, ఇంటికాడ మిమ్మల్ని ఇడిసేసి ఆనక నేను నిమ్మలంగా పోతా అన్నాడు. ఏం అవసరం లేదులే, వాళ్ళని తీసుకువెళ్ళడానికి రేఖ వాళ్ళ అన్నయ్య వస్తున్నాడు, వాళ్ళు వెళ్ళిపోతారు. మనం ఇక్కడ దగ్గరలో ఎక్కడ హోటల్ ఉందో చూసి అక్కడికి వెళ్దాం అంది నీలిమ. అదేంది, నువ్వు వాళ్ళతో పోవట్లేదా అడిగాడు. నేను వాళ్ళతో పోవడానికా ఇంత దూరం వచ్చింది అంది. అంటే నైట్ నువ్వు నా కాడ ఉంటావా అడిగాడు. వేరేగా చెప్పాలా, నువ్వెక్కడుంటే నేను అక్కడే ఉంటా అంది. పిచ్చిగానే ఎక్కినాదా నీకు, రాత్రి నాతో ఉండడమేంది, అట్టాంటివన్నీ నా కాడ నడవు, నువ్వు వాళ్ళతో పో, ఉదయం నేను ఈడకొస్తా, అప్పుడు ఏడికి కావాలంటే ఆడికి పోవచ్చు, రాత్రి మాత్రం నువ్వు నా కాడ వద్దు అన్నాడు. కుదరదు, నేను నీతోనే ఉంటాను, వాళ్ళతో వెళ్ళడం కోసం నేను ఇంత రిస్క్ చేసి రాలేదు, నీతో టైం స్పెండ్ చేయడం కోసం వచ్చాను అంది. అరే చెప్తే ఇనవేంది, నువ్వెట్టా నాతో పాటు ఉంటావు? వద్దమ్మి చెప్తున్నాగా అన్నాడు. నేను ఇంకేం వినను, నేను నీతోనే ఉంటాను అంది పంతంగా. వీరు కోపంగా చూశాడు.
నువ్వెలా చూసినా నేను భయపడను. అయినా నిన్న నా మీద ఒట్టు పెట్టావు కదా, నేనేం చేసినా ఏం చెప్పినా కాదు అన్నని మర్చిపోయావా అడిగింది. వీరు తల పట్టుకున్నాడు. నేను మర్చిపోయినా నువ్వు మర్చిపోవుగా. నన్నిట్టా ఇరికించేదానికే నువ్వు నా దగ్గర మాట తీసుకొని ఉండావు, నాకు తెలుసును. ఇప్పుడేంది, నువ్వు నాతో రావాలా అంతేగా అన్నాడు. అంతే అంది. మొండిదాని వమ్మి నువ్వు అన్నాడు నీలిమ నెత్తి మీద ఒక్క మొట్టికాయ వేసి. వీరు చేతిని చుట్టుకొని నవ్వింది. సరి పద అన్నాడు. ఒక టెన్ మినిట్స్ ఆగు అని చెప్పి రేఖ వాళ్ళ దగ్గరికి వెళ్ళి సునీత గారికి ఫోన్ చేసింది. సునీత గారు ఫోన్ లిఫ్ట్ చేశారు. అమ్మా ఇప్పుడే ఇంటికి చేరాం, రేఖ గాయత్రి ఇక్కడే ఉన్నారు, ఇదిగో మాట్లాడు. ఫోన్లో అస్సలు ఛార్జింగ్ లేదు, ఛార్జింగ్ పెట్టేసి బయటికి వెళ్తున్నాం, మళ్ళీ రేపు ఉదయాన్నే ఫోన్ చేస్తాను అని నోటికి వచ్చిన అబద్ధం చెప్పేసింది. అట్నా సరి, ఫోన్ గాయత్రికి ఇవ్వు అన్నారు. చెప్పండి ఆంటీ అంది గాయత్రి ఫోన్ అందుకొని. ఏమీ లేదమ్మీ, భద్రంగా ఉండండి, నీలుని ఎప్పుడూ అంత దూరం పంపలేదు, ఆ అమ్మి భద్రం అన్నారు. అలాగే ఆంటీ, మేం చూసుకుంటాం, మీరేం టెన్షన్ పడకండి, ప్రశాంతంగా ఉండండి. ఇదిగోండి ఫోన్ నీలిమకిస్తున్నాం, మాట్లాడండి అని ఫోన్ నీలిమ చేతికి ఇచ్చింది. మమ్మల్ని ఇంటి దగ్గర దింపేసి వీరు హోటల్కి వెళ్ళిపోయాడు. మేము ఇంటికి వచ్చాం. మళ్ళీ రేపు మార్నింగ్ ఫోన్ చేస్తానమ్మా, నాన్నకి చెప్పు అంది. అట్నేలే అనేసి ఫోన్ పెట్టేశారు సునీత గారు. రేపు పొద్దున్న వరకు ఫోన్ చేయనని ఎందుకు చెప్పుండవు మీ అమ్మకి అడిగాడు. మరి లేకపోతే ఏంటి, మా అమ్మ మధ్యలో ఎప్పుడైనా ఫోన్ చేసి గాయత్రికి ఫోన్ ఇవ్వు, రేఖకు ఫోన్ ఇవ్వు అని అడిగిందనుకో నేను అడ్డంగా దొరికిపోతాను. నీతో ఉన్నానని తెలిసిందనుకో ఇంకా అంతే సంగతులు. అందుకే పొద్దున్న వరకు ఫోన్ చేయనని చెప్పేశాను అంది. అన్నీ పక్కాగా ప్లాన్స్ వేసుకొని ఉండవు, ఏమన్నా అంటే నా కోసం అంటావు, ఏందో నీ యవ్వారం అన్నాడు. ఇంతలో రేఖ వాళ్ళ అన్నయ్య వచ్చి బైక్ కీస్ ఇచ్చాడు. ఇవి దేనికి అన్నాడు. మనిద్దరం జాలీగా రైడ్కి పోవడానికి అంది. ఉహ్ అని దీర్ఘంగా ఒక నిట్టూర్పు విడిచి బైక్ స్టార్ట్ చేశాడు వీరు. నీలిమ వెనకెక్కి రేఖ వాళ్ళకి బాయ్ చెప్పి వీరుని గట్టిగా హగ్ చేసుకొని అతని భుజం మీద తలవాల్చి కూర్చుంది. వీరు బైక్ స్టార్ట్ చేశాడు. కాసేపటి తర్వాత దగ్గరలో ఉన్న హోటల్ దగ్గర ఆగింది బండి. అక్కడే బైక్ పార్క్ చేసి లోపలికి నడిచారు ఇద్దరు. రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి రెండు రూమ్స్ కావాలా అన్నాడు వీరు. రెండెందుకు అడిగింది నీలిమ. మన ఇద్దరికి అన్నాడు. ఏం అవసరం లేదు, ఒక రూమ్ సరిపోతాదిలే అంది. అది కాదు అని వీరు ఏదో చెప్తూ ఉంటే చెప్తున్నాగా ఒకటి చాలు అని అంది సీరియస్గా. అంతే, వీరు ఇంకేం మాట్లాడలేదు. ఒక రూమ్ కావాలా అని చెప్పి కీస్ తీసుకొని పైన ఉన్న రూమ్కి నడిచారు ఇద్దరు. రాత్రి అయిపోయింది రుద్రగారు, ఇంకాసేపు ఇంకాసేపు అని చెప్పి ఇక్కడే ఉంచేశారు నన్ను అంది దక్ష.
ఇంటికి పోయి మాత్రం నువ్వు చేసేదేముండాది? ఏదో ఒక విషయం గురించి ఆలోచించి బుర్ర పాడు చేసుకుంటావు అంతేగా అన్నాడు. అవునా, ఇది మరీ బాగుందైతే. ఒక పని చెయ్యండి, నన్ను కూడా మిల్లులో పనికి పెట్టేయండి. రేపటి నుంచి వీరుకు బదులు నేనొచ్చి మిల్లులో ఉండిపోతాను అంది నవ్వుతూ. విస్మయంగా చూస్తూ ఉండిపోయాడు ఆమె వంక. తమ పెళ్లి జరిగిన నాటి నుండి ఆమె ముఖంలో చాలా తక్కువసార్లు నవ్వు చూశాడు అతను. మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత ఆమె ముఖంలో స్వచ్ఛమైన నవ్వు చూస్తున్నాడు. చూస్తూనే ఉండిపోవాలనిపించింది అతనికి. ఏంటి రుద్రగారు అలా చూస్తున్నారు అడిగింది. ఏం లేదు, నువ్వు నవ్వుతా ఉంటే సానా బావుండావు, కొత్తగా కనిపిస్తా ఉండావు అన్నాడు. దక్ష దీర్ఘంగా ఒక నిట్టూర్పు విడిచి, మీకేంటి, నాకు నేనే కొత్తగా కనిపిస్తున్నాను రుద్రగారు. ఎందుకంటే నేను నవ్వడం మర్చిపోయి చాలా ఏళ్ళైపోయింది. అయినా నా పెదవుల మాటను ఎప్పుడూ బాధలు అదింపెట్టడానికే సరిపోయేది. ఇక సంతోషంతో విచ్చుకోవడానికి వాటికి అవకాశం ఎక్కడుంది అంది. దక్షాని తన మీదకి లాక్కొని ఇష్ అన్నాడు ఆమె నోటికి చేతిని అడ్డం పెట్టి. కళ్ళు పెద్దవి చేసి అతని కళ్ళల్లోకి చూస్తూ ఉంది. అదంతా గడిచిపోయిన గతం, ఇప్పుడికొద్దు. ఇప్పటి సంధి నువ్వెప్పుడూ ఇట్ట నవ్వుతూనే ఉండాలా ఏంది, అర్థమై ఉండాదా అడిగాడు ఆమెను తన గుండెలకి హత్తుకొని. అర్థమయింది అంది అతని చుట్టూ పట్టు బిగించి. వీరు కూడా లేడు కదా, ఇక ఇంటికి వెళ్ళిపోదాం రుద్రగారు, ఒక్కరే మిల్లులో ఏం చేస్తారు, ఇప్పటికే చాలా ఆలస్యమైంది కదా అంది. సరే పోదాము, నువ్వు ఈడనే ఉండు, నాకు చిన్న పనుండాది, ఐదు నిమిషాల్లో వస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రుద్ర ఎందుకు వెళ్ళాడో దక్షకి తెలుసు. అతనికి గొంతులో మందు పడకపోతే నిద్ర పట్టదు, అందుకోసమే వెళ్ళాడని అర్థమైంది. సైలెంట్గా ఊరుకుంది. దక్ష పక్కనే ఉండడంతో రుద్ర పెద్ద ఎక్కువగా తాగలేదు, కొంచెం తాగి వచ్చేశాడు. ఇక పోదామా అడిగాడు. సరే అని ఇంటికి బయలుదేరారు ఇద్దరు. వీరు నీలిమ రూంలోకి వెళ్ళారు. నీలిమ రూంలోకి వెళ్ళగానే లగేజ్ పక్కన పడేసి మంచం మీద కూర్చొని, హమ్మయ్యా, మొత్తానికి ఇంట్లో వాళ్ళకి డౌట్ రాకుండా నా ప్లాన్ సక్సెస్ అయింది. ఇప్పుడు కాస్త ప్రశాంతంగా ఉంది నాకు అంది. ఇప్పుడు బాగానే ఉంటుంది, ఆనక మీ అమ్మకు కానీ మన విషయం తెలిసినాదనుకో అప్పుడు సంపి బొంద పెడుతుంది అన్నాడు. ఛ, మంచి మూడ్ని చెడగొట్టాలి అంటే నీ తర్వాత ఎవరైనా వీరు అంది మూత ముడుచుకుంటూ. ఏం మూడ్నో ఏందో, వద్దు వద్దు అంటే ఈడకు తీసుకొచ్చిందే సాలక నువ్వు నాకాడే ఉంటానని పేచీ పెట్టుండావు. నీకు మరీ ఈ మధ్య మొండితనం ఎక్కువైపోతా ఉండదు నీలు అన్నాడు. అబ్బా, ఇప్పుడు క్లాస్ పీకకు వీరు, ఇప్పుడు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఈరోజు రేపు నీతో ఉన్న కాసేపు సంతోషంగా గడిచిపోని వీరు అంది అతని చేతిని చుట్టుకొని. నిజానికి ఆమెతో గడిపే ప్రతి నిమిషం ఆమె కంటే ఎక్కువ సంతోషం కలిగిస్తుంది అతనికి. ఎందుకంటే నీలిమ అంటే అతనికి అంత ఇష్టం. కానీ తన ప్రేమ కాస్త బయటపడినా తర్వాత వచ్చే పర్యవసానాలు ఊహించుకోవడానికి కూడా అతనికి ధైర్యం సరిపోక తన ప్రేమను తనలోనే దాచేస్తూ పైకి అలా నటిస్తూ గడిపేస్తున్నాడు. నీలు అతని భుజం మీద వాలగానే ఇక అతనికి మాటలు బయటికి రాలేదు. ఆమె అతన్ని ఇంకా ఇంకా చుట్టేస్తూ ఉంటే వీరుకి గుండెల్లో అలజడి మొదలైంది. తన ప్రేమను నిలువరించడానికి శతవిధాలా ప్రయత్నిస్తున్నాడు అతను. సరి, నువ్వు పోయి ఫ్రెష్ అవ్వు, నేను పోయి అన్నకు ఫోన్ చేసి వస్తాను అని మెల్లగా జారుకున్నాడు అక్కడి నుండి. నీలిమ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. వీరు రుద్రాకి ఫోన్ చేశాడు. రుద్ర ఫోన్ లిఫ్ట్ చేశాడు. నీ ఫోన్ కోసమే చూస్తా ఉండాన్రా, చేరిపోయి ఉండారా హైదరాబాదు అడిగాడు. ఆ చేరినామన్నా, నీలిమాని వాళ్ళ ఫ్రెండ్స్ని ఇంటికాడ ఇడిసేసి నేను ఈడ పక్కనే ఉండ హోటల్కి వచ్చుండాను అని నీలిమ చెప్పిన అబద్ధమే కాస్త మార్చి వీరు కూడా చెప్పాడు రుద్రతో. అట్నా, సరే భద్రం అన్నాడు. నువ్వు కూడా అన్నా అనేసి ఫోన్ పెట్టేశాడు వీరు. నీలిమ ఫ్రెష్ అయి వచ్చింది. తర్వాత వీరు కూడా ఫ్రెష్ అయ్యి వచ్చాడు. వీరు వచ్చేసరికి ఫుడ్ ఆర్డర్ పెట్టింది. హోటల్ వాళ్ళు ఫుడ్ రూమ్కి డెలివరీ ఇచ్చి వెళ్ళిపోయారు. నీలిమ అలా బాల్కనీలో నిలబడి ఉంది. వీరు ఆమెని ఏం డిస్టర్బ్ చేయకుండా వచ్చి అలా మంచం మీద వాలాడు. కాసేపటి తర్వాత వచ్చి వీరు పక్కనే వాలింది నీలిమ కూడా. వాస్తవానికి ఆమె ప్రేమ చూస్తే ఎక్కడ తను కరిగిపోయి తన మనసులో ప్రేమ ఆమె ముందు బయటపడుతుందో అని అనుక్షణం భయపడుతూనే ఉన్నాడు అతను. ఇప్పుడు ఆమెకి ఇంత దగ్గరగా ఉన్న తర్వాత అతని భయం మరింత ఎక్కువైంది. అతనికి నిమిషం ఒక యుగంలా గడుస్తుంది. కాలం ఫాస్ట్గా తిరిగిపోతే బాగున్ను అన్నట్టుంది. కానీ ఆమెకి గడియారం ముళ్ళు గబగబా తిరిగేస్తున్నట్టు అనిపిస్తుంది. ఆ క్షణం అలాగే ఆగిపోతే బాగున్ను అనిపించింది. ఇలా ఎవరి ఆలోచనల్లో వారున్నారు ఇద్దరు. అటువైపు తిరిగి ఉన్న వీరుని తన వైపు తిప్పుకుంది. ఏంది అడిగాడు. అతని గుండెల మీద తలవాల్చింది నీలు. కాస్త పక్కకు జరిగి పండుకో అమ్మి అన్నాడు. లేదు, నేను నీ గుండెల మీద మాత్రమే పడుకుంటాను అంది వీరుని గట్టిగా చుట్టేస్తూ. చెప్పినా వినదని తెలుసు కానీ ఎందుకో ఆ నిమిషం ఆమెని దూరం జరపాలి అనిపించలేదు అతనికి. ఆమె తల నిమురుతూ ఉన్నాడు అలా. భోజనం చేసి వచ్చి నిద్రకి ఉపక్రమించారు రుద్ర దక్ష. దక్షకి నిద్ర రావడం లేదు. ఉదయం నుండి రుద్రతో గడిపిన జ్ఞాపకాలన్నీ సుతిమెత్తగా ఆమె హృదయమంతా పరుచుకున్నాయి. అతనితో బంధం రోజురోజుకి బలంగా పెనవేసుకుంటూ ఉంటే ఆమె మనసంతా నిండిపోయిన అతనికి ఇంకా చేరువగా ఉండాలి అనిపించింది ఆమెకి. నిజానికి అతని మనసులో ఆలోచనలు కూడా ఆమె వైపే పరుగులు పెట్టిస్తున్నాయి అతన్ని. అతని మనసులో ఏదో తెలియని ఉద్వేగం, ఆమెతో బంధాన్ని ఇంకా బలంగా పెనవేసుకోవాలి అనిపిస్తుంది. కానీ ఆమె శరీరంతో కాదు, ఆమె మనసుతో. ఆమెకి దగ్గరగా జరిగి ఆమెను చుట్టేసి ఆమె ఎద మీద తలవాల్చాడు. అతని మనసులో మొదలైన ఉద్వేగం మెల్లగా ఆమె మనసుతో ముడిపడిందేమో రుద్రాని తన ఎదలోతుల్లో పొదువుకుంది. ఏమైంది మీకు? మీ మనసులో ఉన్న అలజడికి కారణమేంటి అడిగింది. నీకెట్టా తెలుసును నా మనసులో అలజడిగా ఉండదని అడిగాడు.
ఏమో నాకు అనిపిస్తుందలా. చెప్పండి, ఏమైంది మీకు? అడిగింది మళ్ళీ. ఏదో చెప్పాలి అనుకుంటున్నాడు కానీ మాటలు తడబడుతున్నాయి, గొంతులోనే ఆగిపోతున్నాయి. కొన్ని భావాలు అంతేనేమో బహుశా భాషకి భావోద్వేగానికి మధ్య నలిగిపోతూ ఉంటాయి. భాషకి అందవు కానీ భావోద్వేగానికి బందీ అయిపోతూ ఉంటాయి. మనసంతా భారంగా అయిపోయింది అతనికి. కొన్ని గుండె భారాలు మోస్తున్న కొద్దీ హాయిగా అనిపిస్తాయి, మరికొన్ని దించుకోకపోతే గుండె ఆగిపోతుందేమో అనిపిస్తుంది. ప్రస్తుతం రుద్రాకి అలాగే అనిపించింది. ప్రేమని చూపించాలి అన్నా, మనసులో భాష అవతలి మనసుకి చేరవేయాలి అన్నా ముద్దుకు మించిన గొప్ప భాష ఇంకొకటి ఉండదేమో ఈ ప్రపంచంలో బహుశా. అందుకే కాస్త పైకి ఒరిగి ఆమె పెదవులు అందుకున్నాడు. అతని పెదవులు ఆమె పెదవుల్ని తాకగానే తన్మయత్వంతో ఆమె కళ్ళు మూతలు పడ్డాయి. ఆమె మెడ చుట్టూ చెయ్యి వేసి ఆమెను తన వైపు అదుముకున్నాడు. ఇంకా ఉంది స్టోరీ. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి ప్లీజ్. అలాగే లైక్ చేసి షేర్ చేయండి.